పాప వాళ్ళు హాస్టల్లో ఉన్నప్పుడు అనుకోకుండా లాస్ట్ ఇయర్ది ఇచ్చారు మా సంతుగాడికి జనవరి థర్డ్న బర్త్డే అని. అది ఇప్పుడు వరకు నేను తీయలే, మర్చిపోయి. ఇప్పుడు ఎందుకో చదువుతుంటే గుర్తుకొచ్చింది. ఇది ఓన్గా వాళ్ళే క్రియేట్ చేశారు. ఎంతైనా ఎక్కడున్నా ప్రేమ ప్రేమలాగే ఉంటుంది అన్నట్టు మా పిల్లలు చాలా ఇష్టంగా ఉంటారు ఒకరికొకరు. Many returns of the day. వాళ్ళ చేతులతో చేశారు, వాళ్ళ స్వయాన వాళ్ళ చేతులతో. మా బంగారు తల్లులు తెలుసు కదా, ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేస్తాను మా మేనకోడళ్ళని. Happy birthday Santosh. బాగుంది కదా, నచ్చితే చిన్న లైక్ చేయండి. చిన్న మెమొరీగా ఉంటుందని పోస్ట్ చేస్తున్నాను. మా బంగారు తల్లులు ఆకిరిపల్లి దగ్గర హిల్స్ స్కూల్లో చదువుతారు. అయితే వాళ్ళకు వచ్చిన సర్టిఫికేట్స్ ఇవి. అలాగే వాళ్ళకి స్పోర్ట్స్కి షూ ఇచ్చారు. అయితే వాళ్ళైతే వాడట్లేదని ఎవరికన్నా ఇమ్మ ఇద్దాంలే అని చెప్పి తీసుకొచ్చాను నేను. ఇదిగో సర్టిఫికేట్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అన్నది. Aishwarya football Andhra Pradesh first place. ఇది ఐశ్వర్యది, అదే ఐశ్వర్యదే. ఇది ఖోఖో, కనిపిస్తుందా క్లియర్గా? సెకండ్. ఇది వచ్చేటప్పటికి ఇది ఐశ్వర్యదే, B Aishwarya long jump second prize. ఇది మా తల్లి ఐశ్వర్యదే, హిల్స్ స్కూలు. బాస్కెట్బాల్ ప్రతి ఒక్క దాంట్లో గేమ్లో చాలా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తారు, చదువు ఆడతారు ప్లస్ చదువుతారు, రెండు ఉంది. ఐశ్వర్య first prize. కానీ ఏంటంటే నేను ఎక్కువగా చదువుకే ఇంపార్టెన్స్ ఇస్తాను గేమ్స్ కంటే. కానీ ఏంటంటే చదువు ఒక్కటైతే వాళ్ళ మైండ్ సెట్కి కూడా సెట్ అవ్వదని చెప్పని కాసే కొంచెం అప్పుడప్పుడు గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేయమని చెప్తాను. ఇది kho kho second prize, B Aishwarya, Hills school seventh class. నాలాగా చదువుకే ఇంపార్టెన్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. గేమ్స్ ఆడొచ్చు, నేను కాదంటలా, కానీ ఏంటంటే చదువు తర్వాత ఏదైనా. నేనైతే ఫస్ట్ స్థానం చదువుకే ఇస్తాను. B Aishwarya football football. మా గీతు తల్లికి తాళ్ళే వేసుకున్నారు. ఇది హాస్టల్లో ఉంటారనే కానీ ఎప్పుడు మాతోనే ఉంటారు మా పిచ్చి తల్లులు. Geethika, B Geethika Hills kho kho.
Second prize. Hills Paradise అని ఆకరపల్లి దగ్గర ఉంది, నూజివీడు దగ్గరలో. అక్కడ చాలా చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు రీసెంట్గా మా పాపను కూడా జాయిన్ చేద్దామని చూస్తున్నాను. చదివించే స్తోమత లేదు, కానీ చదువు చాలా ఇంపార్టెంట్ లేడీస్కి, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. అందుకే ఒక టూ ఇయర్స్ హాస్టల్కి పంపించేద్దాం అనుకుంటున్నాను. గీతిక ఖోఖో, ఇది గీతికది. అంటే ఫిఫ్టీన్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది కదా, అది ఫస్ట్ ప్రైజ్, ఎయిత్ క్లాస్. ఇది గీతిక. టాల్ బాల్ అంట, సెకండ్ ప్రైజ్, ఎయిత్ క్లాస్. ఇది మా గీతిక అదే. అంటే ఇది ఫోర్ ఇంటూ హండ్రెడ్ ఎంటీఎస్ అంటే నాకైతే తెలీదు. దీనికి ఎవరన్నా దీని మీనింగ్ తెలిస్తే కామెంట్ చేయండి. లాస్ట్ అండ్ మోస్ట్ వన్ ఉంది, ఇది కూడా గీతికానే. హిల్ స్కూలు ఖోఖోలోనే ఎక్కువ, ఖోఖోలో, వాలీబాల్, రన్నింగ్లో చేస్తారు, ఎక్కువ గేమ్స్లో ఉంటారు. సెకండ్ ప్రైజ్ డ్యాన్స్లో కూడా ఉంది. ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఇది మా ఐషు తల్లి ఇచ్చింది greeting. Rose is the red, sky is the blue, who my dear brother. యాక్చువల్గా డియర్ బ్రదర్ కాదు, బావ అవుతాడు. కానీ ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను అలా ఒక దగ్గర ఒక ఏజ్ వాళ్ళు కాబట్టి నేను బ్రదర్ అని పిలవద్దమ్మా, బావ అని పిలువు, లేదంటే సంతు అని పిలువు అని చెప్పి చెప్పాను. Happy birthday to you Aishu, మా ఐషు తల్లి రాసింది. Many more happy returns of the day this day dear Santosh. ఇవన్నీ స్కూల్లో ఇస్తారు, అయితే అవన్నీ దాచి తీసుకొస్తారు. ఇవి అప్పుడు నాకు అసలు గుర్తులేదు, ఇప్పుడు ఎందుకో ఏమో గుర్తుకొచ్చింది, తీశాను. ఇదిగోండి, ఇది కూడా హ్యాపీ బర్త్డే సంతోష్. అంటే వాళ్ళ చేతులతో రాస్తారు స్వయాన. ఇవన్నీ నేను మెమొరీగా ఉంచుతాను, ఎందుకో నాకు అలా ఇష్టం. ఇదిగోండి, ఎస్ అంటే ఎలా రాస్తారు, ఎలా చేస్తున్నారు. హాస్టల్లో ఉన్నారని పేరే, అంతకు మించి వాళ్ళు హాస్టల్లో ఉన్నట్టే ఉండరు, ఎప్పుడు మాదేసే. కానీ ఏంటంటే నేను బాగా చదువుకోండి, చదువుకోకపోతే నాకు నచ్చదన్న ఒక చిన్న మెసేజ్, మనం ఏదైనా ప్రేమతో జయించవచ్చని. మా మే మా మేనకోడలు పెద్దమ్మాయి గీతికాకి లాస్ట్ ఇయర్ సి సెక్షన్లో వచ్చింది. నేను చూస్తే సార్ ద్వారా తెలుసుకుంటే, అయితే నాకు నచ్చలేదు గీత, హ్యాపీ లేదు, మెయిన్ నాకు చదువు మాత్రమే ఇంపార్టెంట్, నీకు ఆల్రెడీ చెప్పాను కదా అని చెప్పాను. అయితే ఇప్పుడు సెకండ్ ప్రైజ్ వచ్చింది, హ్యాపీ.
సంతు దేని పెట్టి రాశారో ఏమో. ఇవన్నీ మెమొరబుల్గా నా ఛానల్లో ఉండాలి. మా చిన్ని తల్లి ఇచ్చిన గిఫ్ట్స్కి ఆల్రెడీ వీడియోస్లో అడుగుతుంది ఎలా ఉంది సంతు గిఫ్ట్ అని, ఇప్పుడు వరకు లేదు, ఇప్పుడు కుదిరింది. అంతేలే, ఏ టైంకి ఏది జరగాలో అదే జరుగుతుంది. చాలా బాగుంది, చూడండి ఎలా ఉందో. మా పిల్లల మెమోరీస్ ఇవన్నీ నా ఛానల్లో క్లిక్ చేసుకుందామని పెట్టాను. చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ గేమ్స్ ఆడితే ఇస్తారు హిల్స్ స్కూల్ నుంచి. చాలా చాలా బాగుంది. అక్కడికి వెళ్తే మనం పిల్లలు పిల్లలు అసలు బయట ఉన్నారు అనే ఫీలింగ్ మాత్రం రాదు. చాలా సేఫ్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. మగవాళ్ళకంటే ఆడపిల్లలకి ఇంకా బెనిఫిట్. మా బుట్టల్ని దీవించండి. వాళ్ళకి పేరెంట్స్ లేదు, తల్లిదండ్రులు ఇద్దరు లేరు కాబట్టి మీ బ్లెస్ అందరూ ఇవ్వండి. పేరెంట్స్ మొత్తం మా పిల్లల్ని అంత చిన్న చూపుగా చూశారో వాళ్ళందరి ముందు మా పిల్లల్ని చూడాలని ఎత్తుకుని చూసేటట్టు దీవించండి ప్లీజ్. రిక్వెస్ట్. నా ఛానల్లో ఇంత ఇదిగా ఎప్పుడు నేను అడగలేదు. మా పిల్లల్ని బ్లెస్ చేయండి. దేవుడు దీవెనలు మీ దీవెనలు ఎప్పుడు మా బిడ్డలకు ఉండేటట్టు. మీరు ప్రేయర్ చేసే వాళ్ళైనా, టెంపుల్కి వెళ్ళే వాళ్ళైనా, మసీదుకి వెళ్ళే ఏ కులమైనా కానీ మా పిల్ల బాగుండాలి, ఎప్పుడు ఒక స్థాయిలో నిలబడి మంచి లైఫ్ దేవుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు అందరూ దీవించి దీవెన కూడా కావాలి. నా ఛానల్ ఇంత సపోర్ట్ చేసినందుకు thank you so much. అలాగే మా పిల్లలందరూ బ్లెస్సింగ్ ఇస్తాను మనస్ఫూర్తిగా అనుకుంటాను. ఇంతటితో ఈ day have nice day, bye. Today అయితే ఇదే చాలా లాంగ్ లైఫ్ పెట్టాను, ప్లీజ్ స్కిప్ అవ్వకుండా పూర్తిగా చూడండి ప్లీజ్. ఇది చాలా చాలా సెన్సిటివ్ అయినా చాలా ఒక బాండింగ్ ఉన్నది, చూడండి. ఇంతటితో ఇది have nice day, bye.